అంటే క్రైమ్ ట్రైబల్స్ వీళ్ళు. ప్రభుత్వాలు ఏ చేసినా సమగ్రంగా అధ్యయనం చేయాలి.
ఈ రిజర్వేషన్ అనేది రాజ్యాంగబద్ధంగా సాధ్యం అవడానికి అవకాశాలు ఉన్నాయా లేదా?
రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ 341, 42 ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేస్తే తప్ప.
దేశం వ్యాప్తంగా చూస్తే ఒక చట్టం ఒక న్యాయం ఉంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఒక చట్టం ఒక న్యాయం ఉంది. అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలలో వాల్మీకి బోయలు ST జాబితాలో కొనసాగుతున్నారు. కేవలం తెలుగు రాష్ట్రాలలో మాత్రం బీసీఏలుగా మార్చడానికి గల కారణాలు వేణుగోపాల్ సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే, నా పేరు ఎం వేణుగోపాల్. గతంలో అడవులలో నివాసం ఉండేది బోయలు. కాలక్రమేణా రాజులు వాళ్ళు విలుకాండ్లు కాబట్టి, వాళ్ళు యుద్ధ విద్యలు నేర్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళని రాజ్యాల్లో తెచ్చుకొని వాళ్ళకు సామంతులుగా, తర్వాత సైనికులుగా, సైన్యాధ్యక్షులుగా వాళ్ళ అర్హతను బట్టి అట్లా రాజ్యాల్లో పనిచేసుకోవడానికి కారణమైంది. ఈ రాజ్యాలు అంతరించిపోయినాయి, ఇక ప్రజాస్వామ్యం వచ్చింది. అది అడవి ప్రాంతంలో
అడవి ప్రాంతాల్లో ఉండే తెగలు ఏ విధంగా జీవనం సాగిస్తాయో వాల్మీకి బోయలు కూడా అడవి బిడ్డలు.
ఇవి కూడా అట్లనే ఎగ్జాక్ట్లీ వీళ్ళకు నాగరికత అంత తెలియదు కాబట్టి అడవి జంతువులని కొట్టకుండా, అంటే అడవి జంతువులను వేటాడకుండా ఉండడానికి కూడా చట్టాలు వచ్చినాయి అప్పటికే బ్రిటిష్ కాలంలో. ఇట్లాంటి వాతావరణంలో వీళ్ళు ఏంటంటే గతంలో ఇండిపెండెంట్గా రాజుల దగ్గర పనిచేసిన వాళ్ళు కాబట్టి వీళ్ళు గుంపులు గుంపులుగా ఉండి ఏదైతే బ్రిటిష్ కాలం ఉన్నారో ఆ బ్రిటిష్ వాళ్ళు కప్పం వసూలు చేసేది, అంటే ఊర్లలో కప్పం వసూలు చేసి తీసుకుపోతుంటే వీళ్ళు ఈ తెగ వాళ్ళు ఏం చేసేదంటే అది దోపిడీ చేసి, అంటే వాళ్ళు ఆహారం ఉత్పత్తులు కానీ ఇంకా డబ్బులు కానీ ఎట్లాంటివన్నీ దోపిడీ చేసి తీసుకొచ్చి తమ గుడాలలో పంచుకునేది. దానికి ఏం చేశారంటే సిటీ యాక్ట్, అంటే క్రైమ్ ట్రైబల్స్ వీళ్ళు. అంటే సమాజంలో ఏమైందంటే ఈ వాల్మీకులని బోయలు దొంగలు,
దీనికి గల కారణాలు ఏమిటంటే వాళ్ళు వాళ్ళ పుట్టు పూర్వతరాలేమో అడవిలో సంచరిస్తూ అడవి మీద ఆధారపడి బతికే బిడ్డలు.
అడవి సంచరిస్తూ
వాళ్ళకి తెలిసిన వృత్తి వేటాడడం తప్ప మరొకటి తెలియదు.
తప్పనిసరిగా మగవాళ్ళందరూ వచ్చి తప్పనిసరిగా ఠాణాలలో సంతకాలు పెట్టాలా, వాళ్ళు అక్కడనే రాత్రిపూట పండుకోవాలా. వాళ్ళని అట్లా చిత్రహింసలు పెట్టినందుకు వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళ సంసారము చేయకుండా వాళ్ళ పిల్లలతోన గడపకుండా రాత్రిపూట ఇట్లా వాళ్ళని హింసించినందుకు వీళ్ళందరూ సమాజం నుంచి కొద్దిగా వెలివేయబడ్డారు. కాబట్టి ఆ రోజున్న సమాజం కూడా వీళ్ళు దొంగబోయేలు, వీళ్ళని పని ఇవ్వకూడదు అని. ఆ రోజు ఎట్లా అంటే ఏదైనా పని కొరకు కూడా ప్రయత్నం చేస్తే సిన్సియర్ వ్యక్తి కూడా పని చేయడానికి పోతే పని ఇచ్చేది కాదు. అంటే వీళ్ళని దూరంగా అంటరాని వాళ్ళ లెక్కనే వ్యవహారం చేసింది.
అంటారని వాళ్ళని ఎలాగ చూసేవాళ్ళు వీళ్ళని కూడా దొంగ బోయాలు అనే విధంగా దూరం సమాజం దూరంగా చూసి పెట్టేది.
చూసేవాళ్ళు వీళ్ళని కూడా దొంగబోయేలని దూరంగా సమాజం చూసింది. అట్లా చూడడం ద్వారా వీళ్ళు ఏమైందంటే సమాజం నుంచి బాగా వెనుకబాటు తనానికి కారణమైంది. అంటే చదువు రాదు, తమ విలువిద్యలు ఎందుకు పనికిరావు, తమ వేట వృత్తి అయితే ఆ వేట ఆడడానికి కూడా నిషిద్ధం ఉన్నది. తర్వాత ఎట్లా బతకాలో కూడా సమాజంలో తెలియదు. తర్వాత కాలక్రమేణా మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చినా కూడా సిటీ యాక్ట్ అనేది పోలే, చాలా ఏండ్లు వరకు ఉన్నది. మొట్టమొదటిగా భారతదేశంలో ఉన్న అన్ని తెగలను, అంటే ఏవి ఎస్సీలు, ఏవి ఎస్టీలు, ఏవి బీసీలు, ఇట్లా వర్గీకరణ చేయాలా, వెనుకబడిన వాళ్ళు ఎంతమంది, ఎన్ని కులాలు అనే దాని మీద కాకా కేల్కర్ కమిషన్ అనేది వేసిండ్రు. ఆ 1953లో నార్త్లో ఎస్సీలుగా గుర్తింపించింది. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే కర్ణాటకలో, తర్వాత తమిళనాడులో, తర్వాత కేరళలో ఎస్టీలుగా ఉన్నారు. అయితే మనతోన నిజాం కాలంలో ఎస్టీలుగా వీళ్ళు ప్రాచీనమైన తెగలని గుర్తించిన ఆయన థ్రస్టన్ అని ఒక ఆంగ్లేయుడు ఉండేడు. నిజాం కింద అండర్లో పనిచేసేవాళ్ళు. అంటే మన అడవులలో అప్పుడు కూడా నిర్మల్ ఉన్నది, నిర్మల్, ఆదిలాబాదు, ఇవన్నీ కరీంనగర్, ఇవన్నీ మూలుగు, ఈ ప్రాంతం అంతా అడవులు, దట్టమైన అడవులు. విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారో బోయలు, వాళ్ళు కూడా ఇప్పటికీ ఎస్టీలుగానే పరిగణిస్తున్నారు వాళ్ళు ఆ ఏజెన్సీ ప్రాంతంలో. అచ్చంపేట మన ఈ ప్రాంతంలో, మన మహబూబ్నగర్ జిల్లాలో అచ్చంపేట అనే ప్రాంతంలో ఇప్పటికీ కూడా అంటే 75 వరకు కూడా ఎస్టీలుగానే గుర్తించిండ్రు. 76 తర్వాత లంబాడాలను, అంతవరకు బీసీలుగా ఉన్న లంబాడాలను ఎస్టీలుగా తీసుకున్నారు. ఎరకల వాళ్ళను కూడా ఎస్టీలుగానే పరిగణించిండ్రు. కానీ మనని మాత్రం ఎస్టీలుగా చేర్చలే, బీసీ ఏ గ్రూపులన్నీ చేర్చిండ్రు. ఇది చేర్చి మనకు అన్యాయం చేసింది.
అక్కడ నుంచి మైదాన ప్రాంతంలోకి వచ్చారు కనుక వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడి ఉండొచ్చు అని ఉద్దేశమా, లేదంటే
మైదాన ప్రాంతంలో వచ్చినందుకు అనే వాళ్ళ ఉద్దేశం ఉండొచ్చు. కానీ ప్రభుత్వాలు ఏ చేసినా సమగ్రంగా అధ్యయనం చేయాల.
ఈ రిజర్వేషన్ అనేది రాజ్యాంగబద్ధంగా సాధ్యం అవడానికి అవకాశాలు ఉన్నాయా లేదా?
మురళీధరరావు కమిషన్, ఇంకా చాలా కమిషన్లు ఏర్పడ్డాయి. ఈ కమిషన్లన్నీ మనల్ని ఏం చెప్పినాయంటే వీళ్ళు నిజమైన ప్రాచీన తెగనే అంటున్నారు. అంటే తెగలు అంటేనే ఆటవికులని, వీళ్ళు తెగనే, కానీ వీళ్ళు మైదాన ప్రాంతంలో నివసిస్తున్నారు కాబట్టి బీసీఏలుగా ఇస్తాము అని అట్లా అన్నారు. అట్లా అన్న వాళ్ళు మళ్ళీ చాలా విషయాల్లో అంటే మన ఎడ్యుకేషన్ పరంగా మనం ఆలోచన చేస్తే అంతకుముందు రామారావు కన్నా ముందు ఎగ్జామ్షన్ ఇచ్చింది, నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. వీళ్ళని ఎస్టీలుగా కొనసాగించింటే చాలా బాగుండేది. కానీ ఈ ప్రభుత్వాలు ఏవి కూడా అప్పుడున్న మన నాయకులు చాలా ప్రయత్నం చేసినా అది పరిగణలోకి తీసుకోలే, బీసీఏలుగానే గుర్తించిండ్రు. అంటే స్వతంత్రం వచ్చి 79 ఏండ్లు అవుతున్నా ఈ పరిపాలనలో కూడా మనోళ్ళు ఎదుగు బొదుగు లేకుండా ఉన్నారు. అదే కర్ణాటకలో ఎస్టీలుగా మారిండ్రు. మరి ఆ ఎస్టీలు ఇప్పుడు ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, చాలామంది ఎడ్యుకేటెడ్గా మారి వాళ్ళు అభివృద్ధిలో ముందున్నారు ఎస్టీలుగా ఉన్న వాళ్ళు.
ఇక్కడ మరొక చిన్న అంశం తెర మీదకి వస్తుంది సార్. బీసీలో ఉన్న వాళ్ళకు ఉన్న అన్ని కులాలకు కూడా ఒక్కొక్క రకమైన కుల వృత్తులు ఉన్నాయి. వీళ్ళ యొక్క వాదన మొదటి నుంచి కూడా ఏమంటున్నారంటే కుల వృత్తులు లేవు అనేది కూడా ఒకటి వస్తుంది.
అవును.
సో ఇప్పటి వరకు బీసీలో ఉన్న అందరికీ అన్ని రకాల వారికి ఏదో రకమైన కుల వృత్తి ఉంది. సో వీళ్ళకి అది కూడా లేదు.
అంటే వృత్తులున్న వాళ్ళతో పాటు మనని కూడా కలిపి బీసీఏలుగా గుర్తించిండ్రు. మాలాంటి వాళ్ళు కొద్దిగా మంది అక్కడక్కడ చదువుకొని మనం ప్రాచీన తెగలు కదా, ఈ తెగలను బీసీఏలో కలపడం ఎంతవరకు న్యాయమని మన పూర్వీకులు అంటే మాకన్నా ముందు తరం వాళ్ళు కొట్లాడి, మా తరం వాళ్ళు కూడా మొట్టమొదటిగా 2007లో ఈడ కేసీఆర్ వచ్చినప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు మైదాన ప్రాంతాలకు వచ్చినంత మాత్రాన క్యాస్ట్ మారదు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే అదే లంబాడు వాళ్ళు ఇప్పుడు మైదాన ప్రాంతంలో నివసిస్తున్నారు, వాళ్ళు ఏం అడవుల్లో లేరు, కానీ ఎస్టీగానే పరిగణిస్తున్నారు. ఎస్సీలు ఉన్నారు, ఊరు బయట లేరు, వాళ్ళు ఊర్లకు వచ్చింది అయినా ఎస్సీలుగానే పరిగణింపబడుతుంది. మరి మేము ఇప్పుడు అడవులు విడిచిపెట్టేసి మైదాన ప్రాంతంలో వచ్చినంత మాత్రాన మా తెగ అయితే ఏం మారదు కదా. ప్రాచీనమైన తెగనే ఇది, అందరూ నమ్ముతున్నదే వాస్తవం, ప్రాచీనమైన తెగని.
అయితే
ఇట్లాంటి కులాన్ని మరి ఎస్టీలో ఎందుకు చేర్చారు, బీసీలో ఎందుకు చేర్చిండ్రు అనేది మరి కేసీఆర్ దృష్టికి ఆ రోజు తీసుకపోతే ఇది అన్యాయము, ఇది మా ప్రభుత్వం వస్తే, తెలంగాణ ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా నేను దీని మీద కమిషన్ వేసి అధ్యయనం చేసి ఇది మిమ్మల్ని ఎస్టీలో చేరుస్తాను అని ఆ రోజు గట్టి హామీ ఇవ్వడం జరిగింది. అందుకు గాను తెలంగాణ ఉద్యమంలో కూడా మన వాల్మీకుల పాత్ర చాలా కీలకంగా ఉన్నది. నాలాంటి వాళ్ళు జేఏసీ చైర్మన్గా తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన, అలాగే గద్వాల మన మిత్రులు ఉన్నారు, తర్వాత కింగర్ల మల్లన్న కరీంనగర్లో బొగ్గుగని కార్మికు నాయకుడుగా చాలా మంది తెలంగాణ సాధనలో ముందు భాగాన ఉండి త్యాగాలు కూడా చేసిన వాళ్ళు మన వాళ్ళే. ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు అచ్చంపేటలో శివ అని, జడ్చర్ల, తర్వాత ఇక్కడ మన మహిళ చనిపోయిన చాలా మంది చనిపోయింది, దగ్గర దగ్గర 7-8 మంది, అంటే ఖాళీ మహబూబ్నగర్ జిల్లాలనే త్యాగాలు చేసి అమరులైన వాళ్ళు ఉన్నారు తెలంగాణ ఉద్యమంలో. తెలంగాణ వచ్చింది, కేసీఆర్ 2015లో ఒక కమిటీ వేసిండు, చెల్లప్ప కమిటీ వేసి 17లో అది మొత్తం సమగ్రంగా అధ్యయనం చేపించి ఆ అధ్యయనానికి చెల్లప్ప కమిటీ ముగ్గురు, అంటే చెల్లప్ప చైర్మన్, ఇద్దరు మెంబర్లుగా ఉండి కమిటీ అధ్యయనం చేసి మొత్తం వాళ్ళకి అన్ని సమగ్రంగా ఇచ్చినాం. ఏంటంటే గతంలో మనం ఏమున్నాం, మనకు ఎవిడెన్స్లు ఉన్నాయి చాలా కాలంలో, గతంలో కూడా ఎడ్యుకేషన్ పరంగా మనల్ని ఎస్టీలుగానే పరిగణించిండ్రని, తర్వాత కర్ణాటకలో ఎస్టీలుగా చేర్చినాయి, తర్వాత గతంలో థ్రస్టన్ అనే అతను ఆ లైబ్రరీలో ఆయన రాసిన బుక్కులోకి వెళ్ళి వీళ్ళు బోయలు ప్రాచీనమైన తెగ అని రాసిన ఎవిడెన్సెస్ ఇవన్నీ పెట్టి మరి కమిషన్కు మేము ఇవ్వడం జరిగింది.
ఎవిడెన్స్ కమిషన్కి మీరు అప్పచెప్పారు.
ఆ కమిషన్కి ఇచ్చిన దాంట్లో ఆయన కూడా ఏంటంటే ఇప్పుడు ఎన్ని ఇచ్చినా మీరు గతంలో ఎస్టీలుగా ఉన్న రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ 341, 42 ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేస్తే తప్ప అది ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పరిగణింపబడరు. అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నది. ఫస్ట్ మొట్టమొదట 6/2017 ఈ బిల్లు రూపకంగా పార్లమెంటుకు పంపిండు. అంటే వీళ్ళని ఎస్టీలుగా పరిగణించండి అని మొత్తము ఆ తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మొట్టమొదటిసారిగా పంపిండు. 2014లో ఎప్పుడైతే మనది రాష్ట్రాలు ఏర్పడ్డాయో, తెలంగాణ ఏర్పడ్డందుకు ఇది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థ బిల్లు.
తెలంగాణ ఏర్పడినప్పుడు
ఇది ఈ బిల్లులో ఏంటంటే రిజర్వేషన్ శాతం పెంచుకోవడం కానీ తగ్గించుకోవడానికి కానీ ఆస్కారం ఉండింది.
2013
13 చట్టం కానీ 14 నుంచి ఎఫెక్ట్ ఇది ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం.
ఆంధ్రప్రదేశ్
వాల్మీకి బోయ షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చవలసిందిగా 2016 సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం ఆమోదించి అట్టి ప్రతిపాదనను భారత ప్రభుత్వానికి సమర్పించినది.
కాబట్టి కేసీఆర్ ఏం చేసిండంటే పెంచుకోవాలా, పెంచి ఇవ్వండి. యాక్చువల్గా ఎస్టీలు 6%, ఎస్సీలు 15% ఉంటే ఎస్టీలేమో 6% ఉన్నది. 6% ఉన్నదని 10% చేయండి, 10% చేసి బోయలను ఇంకా ఇతర కులాలను కాగిత లంబాడాస్ అని వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళను కూడా చేర్చి వీళ్ళని 10% పెంచండి అని అన్నారు.
పెంచండి అని అన్నారు.
కాగిత లంబాడా ఇంకో తెగ, ఇంకా మనలాగా అన్యాయమైన తెగ ఉన్నది.
కాగిత లంబాడీలు అనేది మళ్ళీ ఇంకొక తెగ ఉంది.
తెగ వాళ్ళను మనని కలిపి 10% చేయండి అని కేంద్రానికి పంపిస్తే కేంద్రం దాని రిజర్వేషన్ శాతం పెంచాలన్నా తగ్గియాలన్నా సుప్రీంకోర్టులో ఉన్నది, అది పెండింగ్ ఉన్నది ఒక బిల్లు. ఆ బిల్లు పెండింగ్ ఉన్నందుకు మనది చేర్చడానికి రాదు, మీది చూడడానికి రాదు అని రిటర్న్ చేయడం జరిగింది కేంద్రం. అయితే 2018లోనే మళ్ళా ప్రధానమంత్రి ఇప్పుడు మోడీ గారు కర్నూలుకు వచ్చినప్పుడు కర్నూలు జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలప్పుడు మాట్లాడింది ఏంటంటే ఈ బోయల వాల్మీకి డిమాండ్ ఎస్టీలు కావాలని చాలా కాలం పెండింగ్ ఉంది, ఇది నాకు తెలుసు, తెలంగాణ ఆంధ్ర ఈ రాయలసీమలో ఉంది, నేను ఇది తప్పనిసరిగా పరిశీలిస్తా, ఇక్కడ నుంచి ప్రపోజల్ వచ్చినాక అని మాత్రం అన్నాడు. అంటే మళ్ళా మనం ఏంటంటే ఆ రిటర్న్ వచ్చిన బిల్లును మళ్ళీ పంపాలని రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా ఆల్రెడీ పంపినాం కదా మళ్ళీ ఏంటిది అది ఇది అని చాలా ఇది చేసింది. అంటే కొంత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కీలకమైన పదవుల్లో ఉన్న కొంతమంది నాయకులు మన బిల్లు పంపకుండా అడ్డుకోవడము ఇట్లాంటివి చేసింది. అయితే మనం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఆ 29 రోజులు కూడా మళ్ళా మొత్తం వాల్మీకులంతా ఎంఆర్ఓ ఆఫీసు రిప్రజెంటేషన్ ఇవ్వడము, కలెక్టరేట్ ముట్టడి చేయడము, జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తెలంగాణ వ్యాప్తంగా సమ్మె చేసి తప్పనిసరిగా మీరే చేసిండ్రు కేసీఆర్ గారు, మీరు బిల్లు పంపినరు, మీరు చేయాలా అని మనం ఒత్తిడి పెంచితే కేసీఆర్ గారు 2023లో డిసెంబర్లో అయింది కదా, అంతకు ముందు మనది అక్టోబర్లోనే మళ్ళా తిరిగి మళ్ళీ అసెంబ్లీలో మళ్ళీ ఒకసారి సమావేశం పెట్టి మళ్ళీ ఒక బిల్లును తయారు చేసి సమగ్రంగా రిపోర్ట్ రాసి పంపింది. అయితే దానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే ఆర్జీఐ అని ఉంటుంది, అంటే రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. వాళ్ళు అధ్యయనం చేస్తారు దీన్ని సమగ్రంగా. వాళ్ళు ఏం చేసిండ్రంటే అది వస్తే వాళ్ళు కొన్ని మొడాలిటీస్ పెట్టుకున్నారు. అంటే కొన్ని తప్పనిసరిగా ఇవి ఉండాల, అంటే ఎస్టీలో ఉండాలి అంటే ఈ మొడాలిటీస్ అంటే ఒక లిపి లేని భాష మాట్లాడాలా, తర్వాత సంస్కృతి పరంగా తెగల సంస్కృతి ఉండాలా ఇప్పటికీ కూడా, ఇక ఇట్లా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ మొడాలిటీస్ ఉండాలా అనేది వాళ్ళ అవి ఉంటేనే ఎస్టీలుగా పరిగణిస్తామని వాళ్ళు క్లియర్ కట్గా చెప్పబడ్డది. అయితే మనం పంపించిన ప్రపోజల్ని క్షుణ్ణంగా పరిశీలించిన మీదట వాళ్ళ ఆర్జీఐ ఏం చేసిందంటే రిటర్న్ చేసింది. ST జాబితా అనేది మేము ఇప్పుడు ఆ మొడాలిటీస్కు టాలీ కావట్లేదు కాబట్టి మేము తిప్పి పంపిస్తున్నాము అని పంపిస్తూ, ఇంకోటి వేరే ఒక తెగ వాళ్ళని కూడా ఆదిలాబాద్ ఉంటే వాళ్ళకి కూడా డీటెయిల్గా పంపించండి, వీళ్ళ గురించి అధ్యయనం ఏమన్నా చేసి ఉంటే పంపండి అని అట్లా రాస్తూ రిటర్న్ క్లియర్ కట్గా పంపించింది. అంటే కేంద్ర ప్రభుత్వం చెయ్యాలా ST అనేది వాళ్ళు అనుకోవట్లేదు. అయితే మనమేమో ప్రాచీన తెగ అంటున్నాం, వీడేమో మొడాలిటీస్ అంటాడు, ఆ మొడాలిటీస్ మనమేమో టాలీ కావట్లేదు అంటాడు. వాస్తవమే కూడా, మనం ఇన్నేళ్ళు అయింది మైదాన ప్రాంతంలోకి వచ్చి మన సంస్కృతి సగం మర్చిపోయినాం, మనం కూడా ఇప్పుడు తెలుగే మాట్లాడుతున్నాం. కానీ మరి కర్ణాటకలో ఎస్టీలుగా ఉన్న వాళ్ళేమో వాళ్ళని అలాగనే కొనసాగుతున్నాయి. ఎస్సీలుగా ఉన్న వాళ్ళు నార్త్లో పంజాబు, హర్యానా వీళ్ళందరూ చాలామంది అప్పుడు కూడా ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉద్ధమ్ సింగ్ అనే వ్యక్తి కూడా మనవాడు, డయ్యర్ని చంపిండు. వాడు డయ్యర్ అనేవాడు 700-800 మందిని ఊచుకోత కోసిండు. డయ్యర్ అట్లాంటి డేంజర్ పర్సన్ని ఈ నుంచి పోయి ఇంగ్లాండ్లో పని చేసుకుంటూ వాని కాల్చి చంపిన వ్యక్తి ఉద్ధమ్ సింగ్ అనేవాడు కూడా బోయేవాడే.
డేంజర్ పర్సన్ కూడా
అంటే మనం స్వతంత్ర పోరాటంలో ఉన్నాం, ప్రతి పోరాటంలో తెలంగాణలో పోరాటంలో ఉన్నాం, అన్నిట్లో ముందున్నాం. కానీ చదువులో వెనుకబాటుతనం ద్వారా మనం వెనుకబడి ఉన్నాం. ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ మన పిల్లలకు చెప్పాల్సింది ఏంటంటే ఇదేమో పోరాటం అనేదేమో నిరంతర ప్రక్రియ. అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, పోరాడుతూనే ఉన్నా. నేను కూడా రిటైర్డ్ కూడా అయిపోయినా, ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వాలకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నాయి.
మనది ఏంటంటే సమగ్ర కుటుంబ సర్వే ప్రకారంగా 3.5 లక్షల మంది మాత్రమే మన తెలంగాణలో ఉన్నారు.
అంటే వీళ్ళు ఇక్కడ ఒక విధంగా ST రిజర్వేషన్ వీళ్ళేమో ప్రాచీన తెగ, ST జాబితాలో లేరు, అటు బీసీలతో పోటీ పడలేకపోతున్నారు.
సమగ్ర కుటుంబ సర్వే ప్రకారంగా లేరు. ఎగ్జాక్ట్లీ.
అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లేవు, విద్యా ప్రమాణాలు మెరుగుపడలేదు, సామాజికంగా మెరుగుపడలేదు.
అవును,
ఇన్ని రకాలుగా వెనుకబడి ఉండడం వలన ఇప్పుడు ఏ రంగాల్లో చూసినా కూడా మీరు అన్నట్టు ఇందాక వెతికితే ఒక పోలీస్ శాఖ కావచ్చు, ఒక ఐఏఎస్ శాఖ కావచ్చు, ఐపీఎస్ శాఖ కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఏ దాంట్లో కూడా చూస్తే మెరుగైన ఫలితాలు లేవు వీళ్ళకు.
లేవు.
ఎందుకు కారణం అంటే వీళ్ళ నాగరికత అతి పురాతనమైనది, వీళ్ళకు జీవన విధానాలు అనేది చాలా వెనుకబడి ఉన్నాయి కాబట్టి అటు ముందు వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు, ఇటు రిజర్వేషన్ లేకపోతుంది.
ఇది ఆషామాషితో కూడుకున్నది కాదు. సంఖ్యాబలం అన్న ఉంది, ప్రభుత్వాలని మెడలు వంచాలంటే సంఖ్యాబలంగా కూడా మనం చాలా తక్కువ మంది ఉన్నాం. అంటే ఈ తెలంగాణలో 3,75,000 అంటే ఇప్పుడు మా అంటే 4 లక్షలు 5 లక్షలు అయింటారు అనుకుందాం. ఏ మాత్రం సరిపోరు. అంటే ప్రభావం చూపడానికి ప్రభుత్వాలు మెడలు వంచి మా ఓటు బ్యాంక్ ఇది అని చూపించడానికి కూడా ఉమ్మడిగా, అంటే అందరూ ఒక్క ఉమ్మడిగా పని చేసినా కూడా ఈ ప్రభుత్వాలు మనల్ని పట్టించుకునేటట్లు లేవు. ఇంకా రెండవది ఏంటంటే పోనీ ఐక్యతనన్నా ఉన్నారు మన వాళ్ళు, అంటే ఈ ఐక్యత కూడా సరిగా లేవు, తెగలుగా విభజింపబడ్డారు. అంటే మన గోత్రాలను బట్టి చాలా గోత్రాలు ఉన్నాయి మనకు. ఈ గోత్రాల కుంపటితోన మనం చీలిపోయి ఉన్నాం. అట్లా కాకుండా ఇప్పుడు మన పిల్లలు ఇప్పుడిప్పుడు కొంతమంది ఎడ్యుకేషన్ పట్ల అవగాహనతోన చదివిస్తున్నారు. అయితే ఈ చదువు కొరకే మనం ఏంటంటే గత ప్రభుత్వం ఇచ్చిన 1 ఎకర స్థలం ఒకటి ఉన్నది హైదరాబాద్లో ఉప్పల్ భగవత్లో. ఆ 1 ఎకర స్థలాన్ని మనం ఒక హాస్టల్గా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకి వెళ్ళి కూడా మన పిల్లలు పోయి హైదరాబాద్లో చదువుకునేటట్టుగా ఒక హాస్టల్ వసతి ఏర్పాటు చేయాలనేది కూడా ఒక ఆలోచన ఉంది.
Sir sir okay సార్, సేమ్ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకి ఏది వర్తిస్తుందో ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెగలకు కూడా సేమ్
సేమ్ రాయలసీమలోనేమో సంఖ్యాబలం ఉంది, వాళ్ళు 25 లక్షల పైన ఉంటారు, దగ్గర దగ్గర 30 లక్షల దాకా వాళ్ళు. అందుట్లో అనంతపురం జిల్లాలో మనోళ్ళు బాగా, కర్నూలు అనంతపూర్లో బాగా కొన్ని ఊర్లే మనోళ్ళు ఉంటారు. మనోళ్ళు ప్రభావం చూపగలరు, శాసిస్తున్నారు అక్కడ రాయలసీమలో.
వాల్మీకి బోయలే శాసిస్తున్నారు రాయలసీమ ప్రాంతాన్ని.
రాజకీయంగా కూడా మనోళ్ళు ఇప్పుడు కూడా ఒక 5-6 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ఎంపీగా మన హిందూపురం నుంచి గెలిచిండు,
ఈ మధ్యలోనే ఒక చిన్న ఎంపీపీ పొజిషన్ నుంచి డైరెక్ట్ ఏకంగా ఎంపీ స్థానానికి.
ఎంపీగా అయిండు. అంబికా లక్ష్మీనారాయణ గతంలో జేఏసీలో మన ఎంబడి కలిసి పనిచేసిన వ్యక్తి. ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసినప్పుడు వచ్చిండ్రు, మనకు సంఘీభావంగా చెప్పిండ్రు.
అయితే సార్ ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆయన తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గారు తెలంగాణ ఏర్పడక ముందు దీని గురించి పరిశీలన చేశారు. తెలంగాణ వచ్చిన తర్వాత దశాబ్ద కాలం పాటు 2 టర్ములు పరిపాలించారు. ఆ టర్మ్లో కూడా ఇదిగో మేము చేస్తున్నాం, అదిగో మేము తీర్మానం చేసి పంపించామని చేస్తూ కాలం గడిచిపోయింది. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల సమయంలో వాల్మీకి బోయల గురించి పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉందని అంటున్నారు. మీరు అన్నట్టుగా సెంట్రల్లో ఉన్న గవర్నమెంటు మోడీ గారు కూడా గద్వాలకు వచ్చిన సందర్భంలో అన్ని పార్టీలు ఎన్నికల సమయంలో వీళ్ళ గురించి ప్రస్తావన తీసుకొస్తున్నారు, వీళ్ళకు కల్పించాలంటున్నారు.
కాలంలో
ఎన్నికల తర్వాత మాత్రం వీళ్ళ యొక్క రిజర్వేషన్ల గురించి గాలికి వదిలేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
వాల్మీకి బోయల యొక్క ఈ రిజర్వేషన్ అంశం ఏ స్టేజ్లో ఉంది, ఎవరు దీనికి న్యాయం చేయగలుగుతారని మీరు అనుకుంటున్నారు?
గత ప్రభుత్వం ఏమో ప్రయత్నం చేసింది, కానీ వాళ్ళు చిత్తశుద్ధిగా అంటే కేంద్రంతో ఒత్తిడి పెట్టి, అంటే ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సయోధ్య ఉండింటే ఒత్తిడి పెట్టి అయినా తెచ్చుకునే వాళ్ళం మేము. ఈ ప్రభుత్వం చేస్తుండేనేమో, మనకు అది తెలియదు. అయితే గత ప్రభుత్వం మీద రాష్ట్రానికి కేంద్రానికి పడక అది రిటర్న్ వచ్చింది వాస్తవం. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఈడ వనపర్తి జిల్లాలో బోయ మసన్న ఇంటి దగ్గర ఇంట్లోనే ఉన్న వ్యక్తి, బోయల స్థితిగతులు తెలిసిన వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి. మళ్ళా ఎన్నికలకు ముందు గద్వాల్లో కానీ అలంపూర్లో కానీ బహిరంగ సభలో చెప్పిన వ్యక్తి, నేను బోయలను వస్తేనే మా ప్రభుత్వం ఎస్టీల చేర్చడానికి మా ప్రయత్నం మేము చేస్తామని అన్నాడు. కానీ ఇప్పటికి 9 నెలలు అయింది. 9 నెలలైనా దాని గురించి మూమెంట్ మాత్రం ఎక్కడ జరుగుతలేదు.
రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన ఒత్తిడి తేవాలంటే రాష్ట్ర ప్రభుత్వం పైన వాల్మీకి బోయలు కూడా ఒత్తిడి తేవాలి.
ఒత్తిడి తేవాలి. తేవాలంటే ఇప్పుడు మన సంఖ్యాబలం ఏమో తక్కువ, రాజకీయంగా మనం ఈడ రాజకీయంగా పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు ఎవరు లేరు. అంటే ఒక సర్పంచుల కాడికి వస్తేనే మహా గగనం అవుతున్నది. సర్పంచులు ఎంపీటీసీల కాడికే మన స్థితిగతులు ఏంటంటే ఆడికే సరిపోతుంది. ఇంకా పెద్దగా పెరిగింది ఎవరు లేరు. ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకుడు అంటూ ఇప్పటిదాకా మన కంచూపు మేరలు కూడా ఎవరు లేరు. అంటే ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలంటే రాజకీయ ఒత్తిడి చేయాలా, లేదు అంటే సంఘపరంగా అంటే మనమేమో సమాజంలో చాలా తక్కువ మంది, ఓటు బ్యాంక్ అన్నా చూపిస్తామంటే ఓటు బ్యాంక్ తక్కువ. పోనీ అందరు కలిసికట్టుగా ఉద్యమాలు చేద్దాం అని అంటే అది కూడా సాధ్యపడని సమస్యలు. ఎందుకంటే కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు మనవి. ఉద్యమాలు చేయాలంటే అన్ని వదులుకొని కనీసం 2 నెలల 6 నెలల ఏకదాటిగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లా చేయడానికి మరి మన వాళ్ళు సంకల్ప బలం ఉండాలా. అంటే అన్ని వదులుకొని ఏకదాటి మీద ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద, ఢిల్లీ ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తేవాలి, తెచ్చి ఆ రిజర్వేషన్ సాధించుకోవాలి. దానికి చాలా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రయత్నం చేయాలంటే మనతో సంకల్ప బలం ఉండాలా. ఈ సంకల్ప బలము అనేది చాలా గట్టిగా నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ యూత్ అయితే దీంతో పాటు తెలివితేటలు కూడా చాలా అవసరం. అంటే వ్యూహాత్మకంగా ఉండాల ఏది కానీ ఎత్తుగడలు. అంటే ఒకటే పొయ్యి మూస పద్ధతిలో ఉద్యమం చేస్తామంటే కూడా కాదు, ఎత్తులకు పై ఎత్తులు వేయాలా, సామధాన దండోపాయాలు ఎట్లా ఉపయోగించాలనో ఈ ఉద్యమాలు కూడా అట్లా చేయాల్సి ఉంటుంది. తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచింది, మనోళ్ళు ఏం చేస్తారంటే ఆవేశం ఎక్కువ, ఓసారి విరుచుకోపడతారు. అంటే ఏదన్నా చేయాలనుకుంటే ఓ దాని వాయిలెన్స్గా మారితే ఎంబడే అణచివేస్తుంది ప్రభుత్వాలు. కాబట్టి ఇది దీర్ఘకాలికమైన ప్రయత్నము. దీన్ని గట్టిగా చేసుకుంటూ వెళ్తూనే మన సమాజం పట్ల మనం అంకిత భావంతోన మన అట్టడుగు వర్గాలకు చేయూతనిస్తూ ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి పరుస్తూ కొద్దో గొప్ప ఉన్నవాళ్ళు, ఆర్థికంగా ఉన్నవాళ్ళు కింది వాళ్లకు చేయూతనిస్తూ ముందరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఒక ఆత్మగౌరవ భవనాన్ని మనం ఏంటంటే ఆడ పెద్దగా 1 ఎకర స్థలంలో మొత్తము హాస్టల్ వసతి ఏర్పాటు చేసి మన పిల్లలు రేపు భవిష్యత్తులో తెలంగాణలో ఏ మారుమూల ప్రాంతం నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చదవడానికి హైదరాబాద్కు పోతే అక్కడ నివాసం ఉంటూ వాళ్ళు ఎడ్యుకేషన్ చేసుకోవడానికి ఆదర్శంగా ఉండాలి అని ఒక హాస్టల్తోన వసతితోన ఏర్పాటు చేయాలనేది ఆడ ట్రస్టు యొక్క భావన. ఆ ట్రస్టు కొనసాగింపుగానే ఈరోజు కూడా మొన్న మదనాపురంలో మీటింగ్ పెట్టినాం. ఇంకా ప్రతిదీ అక్టోబరు మన జయంతి అక్టోబర్ మళ్ళా వస్తుంది. ఆ జయంతి కల్లా స్టార్ట్ చేయాలనేది ఒక సంకల్పం. మరి అది నెరవేరుతుంది. వాల్మీకి మరి గురువు మరి ఆయన కటాక్షాలు మన మీద ఉంటే తప్పకుండా మనం కూడా స్టార్ట్ చేస్తాం. ఆ ఆత్మగౌరవ భవనాన్ని స్టార్ట్ చేసి మన పిల్లలకు ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అందించాలని, కనీసము ఆ విధంగానన్నా మనం అభివృద్ధి చెందాలని ఆ ధ్యేయంతోన ఓ పని సంకల్పించినాం. ఊర్లలో ఉండే పిల్లలను తప్పనిసరిగా చదివించడానికి సమయం కేటాయించాలని ఓ దిక్కు మేధావులు కూడా ఆలోచించి మనం ST జాబితా అనేది ఫైనల్గా చేస్తామా, ఎట్లా చేస్తే కరెక్ట్గా ఉంటుంది అనేది ముందు ఒక ఆలోచన చేసుకొని ఈ మేధావులంతా కలిసి ఒక తీర్మానం చేసి ఖర్చులు లేకుండా, అంటే ఇక ముందు ఏది చేసినా పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా ఆలోచన చేసి ముందరికి పోవాలని కోరుకుంటూ.
అన్యాయానికి గురైన జాతులలో వాల్మీకి బోయలు కూడా ఒక జాతి అంటున్నారు. దేశం వ్యాప్తంగా చూస్తే ఒక చట్టం ఒక న్యాయం ఉంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఒక చట్టం ఒక న్యాయం ఉంది. వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. దినసరి కూలీలు ఒక్కరోజు పని చేయకపోతే వాళ్ళ కుటుంబ పోషణ కష్టమయ్యే పరిస్థితిలో వాల్మీకి బోయలు ఉన్నారు. అంతో కొంత మెరుగుపరచాలని ప్రయత్నంలో భాగంగా ఈ వయసులో కూడా, రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా జాతికి ఏదో చేయాలనే ఉద్దేశంతో పోరాటంలో ఉన్నారు. ఆ యొక్క భవన నిర్మాణం కావచ్చు, నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడే దాంట్లో కూడా కావచ్చు, ప్రతి ఒక్క దగ్గరికి తిరిగి ఆ నిర్మాణం గురించి తోడ్పాటు చేయాలనే సంకల్పంతో పాల్గొంటున్నారు. ప్రతిదానికి పోరాటం కోల్పోవటం కాకుండా ఈ నాగరికతలో ప్రస్తుతం ఉన్న జనరేషన్లో తెలివిగా నష్టపోకుండా, ఇబ్బందులకు గురి కాకుండా, జాతి నష్టపోకుండా తెలివితో ఆలోచించి ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తే బాగుంటుందని వేణుగోపాల్ సారు తెలియజేస్తున్నారు. సో సార్కి వాళ్ళు అనుకున్న యొక్క లక్ష్యం నెరవేరాలని, చిరకాల కోరిక ఏదైతే ఉందో ST రిజర్వేషన్ జరిగి తీరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
నమస్తే.